త్వరలోనే నిడదవోలులో మార్కెట్ యార్డ్, రైతు బజార్ ఏర్పాటు చేస్తామని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. ఇప్పటికే సంబంధిత స్థలాన్ని నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ కేటాయించినట్లుగా మంత్రి దుర్గేష్ వెల్లడించారు. నిడదవోలులో జరిగిన వ్యవసాయ market committee chairman, vice chairman, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా హాజరై శుభాకాంక్షలు తెలిపారు. ఇటీవలే కూటమి ప్రభుత్వం భర్తీ చేసిన నామినేటెడ్ పదవుల్లో నిడదవోలు నియోజకవర్గ అగ్రికల్చరల్ మార్కెట్ కమిటీ చైర్మన్గా టీడీపీకి చెందిన గాలంకి జిన్నబాబు, వైస్ చైర్మన్గా జనసేనకు చెందిన పువ్వుల రతీదేవి శనివారం ప్రమాణ స్వీకారం చేశారు. ఇదే విధంగా డైరెక్టర్లుగా కూటమికి చెందిన కొరశివ వెంకటేశ్వర్లు, మారిశెట్టి మీనాక్షి, నల్లూరి అరుణ, పోతుభక్తుల శ్రీనివాసరావు, వాకా సత్యనారాయణ, కడలి హేమలత, దిద్దె అరుణకుమారి, దాస్యం సూర్య సుబ్రహ్మణ్యం, సంగీత పార్వతీదేవి, కాసకని సతీష్, దేవల్ల సత్య శైలజ, కారుమూరి శేషబాబు, హనుమంతు వెంకన్న ఎస్ అఫిషియో సభ్యులుగా భూపతి ఆదినారాయణలు మంత్రి దుర్గేష్ సమక్షంలో ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ వ్యవసాయ మార్కెట్లో ఆవిష్కృతంగా ఉన్న సమస్యల పరిష్కారానికి, రైతాంగం సమస్యల పరిష్కారానికి నూతన వ్యవసాయ మార్కెట్ కమిటీ కృషి చేయాలని సూచించారు.
ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ప్రధానమైనటువంటి అంశాలు ఇళ్ల నిర్మాణం, టిడ్కో ఇల్లు, టిడ్కో సెకండ్ ఫేజ్ ఇల్లు మనవి, వాటికి సంబంధించి. అదేవిధంగా మనకి స్థలాలు, ఆ రోజున వాళ్ళు సెంటు అర సెంటు అంటే ఇవాళ మనం చెప్తా ఉన్నాం, అర్బన్ ఏరియాలో అయితే 2 సెంట్లు, రూరల్ ఏరియాలో అయితే 3 సెంట్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడతామనేటువంటి మాట కూడా మనం చెప్తున్నాం. ఎప్పటికప్పుడు ఏది అవసరం అనేటువంటి కార్యక్రమాలను చేపట్టడం, ఆ రోజున ఇన్పుట్ సబ్సిడీ విషయంలో కూడా నేను కానీ శేషారావు గారు కానీ ఫైట్ చేసి ఇన్పుట్ సబ్సిడీ మీ అందరికీ ఇప్పించినటువంటి సందర్భం. ఇవాళ రైతులకి మనం ఇచ్చేటువంటి ధాన్యం సేకరణకు సంబంధించి ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు అవసరమైతే అన్ని లక్షల మెట్రిక్ టన్నులు కూడా సేకరించాలనేటువంటిది పౌర సరఫరాల శాఖ మంత్రిగా నాదెండ్ల మనోహర్ గారు తీసుకుంటున్నటువంటి ఒక ప్రత్యేకమైన నిర్ణయం. రేపొద్దున్న ఇవాళ ఎప్పుడు గతంలో ఈ రాష్ట్రంలో లేని విధంగా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించాలనేటువంటి ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అంతేకాదు, లక్షలాది మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సేకరించడంతో పాటు సేకరించిన ధాన్యానికి 2 రోజుల్లోనే మీ ఖాతాల్లోకి డబ్బులు వేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ కూటమి ప్రభుత్వం తీసుకుంటుందనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనకు అధికారం అప్పచెప్పే నాటికి వారు రైతులకి 1600 కోట్ల రూపాయల బకాయిలుంటే ధాన్యానికి సంబంధించి ఎగ్గొట్టి వాళ్ళు వెళ్ళిపోతే మన దగ్గర డబ్బులు లేకపోయినప్పటికీ కూడా 1600 కోట్ల రూపాయల బకాయిల్ని తీర్చినటువంటి సాహసోపేతమైన ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అనేటువంటి మాటను కూడా మీకు మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ ప్రధానమైనటువంటి అంశాలు ఇళ్ల నిర్మాణం, టిడ్కో ఇల్లు, టిడ్కో సెకండ్ ఫేజ్ ఇల్లు మనవి, వాటికి సంబంధించి. అదేవిధంగా మనకి స్థలాలు ఆ రోజున వాళ్ళు సెంటు అర సెంటు అంటే ఇవాళ మనం చెప్తా ఉన్నాం, అర్బన్ ఏరియాలో అయితే 2 సెంట్లు, రూరల్ ఏరియాలో అయితే 3 సెంట్లు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపడతామనేటువంటి మాట కూడా మనం.